హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ప్రభాస్ అన్న ఇప్పటివరకు 22 సినిమాల్లో నటించాడు. అయితే ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క నేమ్ ఉంటుంది. మరి ప్రభాస్ అన్న సినిమాలలో నాకు నచ్చిన 10 నేమ్స్ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, వీడియోకి ఒక లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు కనుక ఒక లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఇదొక ఛాన్స్ లాంటిది. వాళ్ళు కూడా డైలీ మూవీ అప్డేట్స్ తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్దాం. మరి టాప్ 10 మూవీస్ ఏంటంటే ఫస్ట్ కల్కి మూవీ. రీసెంట్గా కల్కి మూవీ నుంచి ప్రభాస్ అన్న నేమ్ రివీల్ చేశారు. ఈ మూవీలో ప్రభాస్ అన్న నేమ్ వచ్చేసరికి భైరవ. ఇప్పటివరకు ఎన్నో టైటిల్స్ చూసాం ప్రభాస్ అన్న పేరు. అయితే ఈ మూవీలో భైరవ అని మనకి నాగార్జున గారు తెలియజేశారు. ఇక నెక్స్ట్ ప్రభాస్ అన్న సలార్ మూవీ. ఈ మూవీలో కనుక చూసుకుంటే ప్రశాంత్ నీల్ గారు మన ప్రభాస్ అన్నని దేవరాజా రైజర్ లాగా చూపించారు. అంటే ఈ మూవీలో ప్రభాస్ అన్న నేమ్ వచ్చేసరికి దేవా, అండ్ పార్ట్ 2లో సలార్ అనే నేమ్ ఉంటుంది. అండ్ ఈ మూవీలో తన క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ అందరి ఫేవరెట్ క్యారెక్టర్ బాహుబలి. ఈ బాహుబలి 1 కానివ్వండి, 2 కానివ్వండి, ఈ మూవీస్లో ప్రభాస్ అన్న అమరేంద్ర బాహుబలిగా, మహేంద్ర బాహుబలిగా, అదే శివుడు, ఈ 3 క్యారెక్టర్స్లో ప్రభాస్ అన్న యాక్టింగ్ కానివ్వండి, ఆ నేమ్ కానివ్వండి వేరే లెవెల్లో ఉంటుంది. ఈ బాహుబలి అనే పేరు ప్రభాస్ అన్న కోసమే పుట్టిందేమో అలా ఉంటుంది ఆ పేరు. ఇక నెక్స్ట్ ప్రభాస్ అన్న రాధేశ్యామ్ మూవీ. ఈ మూవీ ఎంత ఫ్లాప్ అయినా సరే ఈ మూవీలో తన నేమ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. విక్రమాదిత్య, నేను ఒకసారి చెబుతా, రెండోసారి చెప్పను. అసలు ఆ మూవీలో డైలాగ్స్ అయినా ప్రభాస్ అన్న క్యారెక్టర్ అయినా చాలా బాగుంటుంది. అండ్ విక్రమాదిత్య తను ఏదైనా కొత్తగా ట్రై చేస్తాడు, అండ్ పేరు కూడా చాలా బాగుంటుంది. ఇక సాహో గురించి ప్రత్యేకంగా చెప్పనవసరంలా. ఈ మూవీలో under cover police officer and Ashok Chakravarthy. ఇక నెక్స్ట్ సిద్ధార్థ్ నందన్ సాహో. ఇక సాహో పేరైతే మామూలుగా లేదు. ఈ మూవీలో గల్లీలో సిక్స్ ఇవ్వడానికి కొడతాడు, కానీ స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటుంది. ఈ మూవీలో డైలాగ్స్ కూడా వేరే లెవెల్లో ఉంటాయి. నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది మూవీ. ఇక మనందరి ఫేవరెట్ మూవీ బిల్లా. ఈ బిల్లా మూవీలో ప్రభాస్ అన్న 2 క్యారెక్టర్లో నటించాడు. ఒకటి బిల్లా, 2 రంగా. ఈ 2 క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఈ మూవీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ మూవీలో నాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ పిచ్చ పిచ్చగా నచ్చింది, అలా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇక ప్రభాస్ అన్న లవ్ స్టోరీ మూవీ డార్లింగ్. ఈ డార్లింగ్ మూవీలో ప్రభాస్ అన్న నేమ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పనవసరంలా, ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రభాస్ అన్న నేమ్నే ఈ డార్లింగ్ సినిమాలో ప్రభాస్ అని పెట్టుకున్నాడు. ఆ పేరుకి ఆ క్యారెక్టర్కి ప్రభాస్ అన్న 100% న్యాయం చేశాడు. ఆ మూవీలో సాంగ్స్ కూడా అలాగే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బుజ్జిగాడు. నా ఫేవరెట్ మూవీ బుజ్జిగాడు మూవీ. ఈ మూవీలో ప్రభాస్ అన్న నేమ్ బుజ్జి. ఈ బుజ్జి అనే క్యారెక్టర్ ప్రభాస్ అన్నకి బాగా సెట్ అయింది ఫ్రెండ్స్. ఈ మూవీలో ప్రభాస్ అన్న డైలాగ్స్ అయినా, తన యాక్టింగ్ అయినా, తన యాటిట్యూడ్ అయినా వేరే లెవెల్లో ఉంటుంది. ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ని గుద్దితే ఎలా ఉంటుంది తెలుసా, అలా ఉంటుంది నేను గుద్దితే. నా ఫేవరెట్ డైలాగ్ బుజ్జిగాడు మూవీలో ఇదే. ఇక నెక్స్ట్ మిర్చి. ఈ మిర్చి మూవీలో ప్రభాస్ అన్న నేమ్ వచ్చేసరికి జై. ఆ జై క్యారెక్టర్కి ప్రభాస్ అన్న 100% న్యాయం చేశాడు. అండ్ ఆ యాక్షన్ సీన్స్ అయినా వేరే లెవెల్, ఆ ఫైట్స్ కూడా వేరే లెవెల్లో ఉంటాయి. ఈ మూవీలో ఒక డైలాగ్ చెప్పాలి ముఖ్యంగా, కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడు వాలేడు.
వీలైతే ప్రయత్నం డ్యూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. అందుకేనేమో ప్రభాస్ అన్నకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, అదే డైహార్డ్ ఫ్యాన్స్. నేను కూడా వాళ్ళలో ఒకరిని. ఇక రెబల్ మూవీ విషయానికి వస్తే ఈ మూవీలో ప్రభాస్ అన్న నేమ్ వచ్చేసరికి Rishi. Rishi and rebel character, అదే మూవీ టైటిల్ కదా, నేను యముడు రూపంలో వచ్చిన రెబల్ అని చెప్పే డైలాగు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నా ఫేవరెట్ డైలాగు. ప్రతి మూవీలో ఒక్కొక్క డైలాగ్ ఉంటుంది. ప్రభాస్ అన్న ప్రతి సినిమా నాకు నచ్చింది. కానీ నన్ను డిసప్పాయింట్ చేసిన మూవీ అంటే అది రాధేశ్యామ్ మూవీయే. అది కలెక్షన్ పరంగా అయినా, యాక్టింగ్ పరంగా అయినా, లుక్స్ పరంగా అయినా. అలాగే ఒక ప్రభాస్ ఫ్యాన్గా ప్రభాస్ అన్నని ఒక మాస్ కట్అవుట్ మూవీ చూడాలి అనుకున్నాం. అండ్ సలార్ మూవీలో చూసేసాం. దేవా, అదే దేవరదర్ రైజర్లా చూపించారు మన ప్రశాంత్ నీల్ గారు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి ఎంత కాడికే ఉంటుంది, ఇక లైఫ్లో మర్చిపోలేరు ప్రభాస్ అన్నని.